A P D S C result రెండు వేల ఇరవై ఐదు అధికారిక తేదీలు, ఫలితాల ప్రక్రియ మరియు ముఖ్యమైన ఫలితాల ప్రక్రియ మరియు ముఖ్యమైన వివరాలు. రాష్ట్రవ్యాప్తంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడుకి పైగా ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించిన ఏపీ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు పరీక్షను ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ విజయవంతంగా ముగించింది. జూన్ నుండి జూలై ప్రారంభం వరకు అనేక వారాల పాటు జరిగిన ఈ అత్యంత పోటీతత్వ నియామక కార్యక్రమంలో లక్షలాది మంది అభ్యర్థులు పాల్గొన్నారు. ఈ వ్యాసంలో మేము పరీక్ష యొక్క వివరణాత్మక అవలోకనం, అంచనా ఫలితాల విడుదల షెడ్యూల్, సమాధానాల కీలక నవీకరణలు మరియు అర్హత కలిగిన అభ్యర్థుల కోసం తదుపరి దశలను అందిస్తున్నాము. A P D S C రెండు వేల ఇరవై ఐదు రిక్రూట్మెంట్ యొక్క అవలోకనం. ఆంధ్రప్రదేశ్ అంతటా ప్రభుత్వ పాఠశాలల్లో ఖాళీలను భర్తీ చేయడానికి ఏపీ జిల్లా ఎంపిక కమిటీ డిఎస్సి ఉపాధ్యాయ నియామకాలను నిర్వహిస్తుంది. ఈ నియామకంలో స్కూల్ అసిస్టెంట్లు సార్, సెకండరీ గ్రేడ్ టీచర్లు ఎస్జీటీ, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్లు టీజీటీ, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లు పీజీటీ, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు పెట్ మరియు లాంగ్వేజ్ పండితులు వంటి వివిధ బోధనా పోస్టులు ఉన్నాయి. ఈ పరీక్షను జూన్ ఆరు నుండి జూలై రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష సిబిటి గా నిర్వహించారు. ఇది ప్రతిరోజూ రెండు షిఫ్టులలో జరిగింది. మొదట జూన్ ఇరవై మరియు ఇరవై ఒకటి తేదీలలో జరగాల్సిన పరీక్షలు యోగా ఆంధ్ర వేడుకల కారణంగా వాయిదా పడ్డాయి మరియు తరువాత జూలై ఒకటి మరియు రెండు తేదీలలో నిర్వహించబడ్డాయి. వివిధ జిల్లాల్లో ఐదు పాయింట్ ఐదు లక్షలకు పైగా అభ్యర్థులు ఈ పరీక్షకు దరఖాస్తు చేసుకున్నారు. మూడు పాయింట్ ఆరు లక్షలకు పైగా అభ్యర్థులు హాజరయ్యారు. ఆశించిన ఫలితం తేదీ మరియు కాలక్రమం. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ అధికారిక వర్గాల సమాచారం ప్రకారం ఏపీడీఎస్సీ ఫలితం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మొదటి లేదా రెండవ వారంలో ప్రకటించబడే అవకాశం ఉంది. ఫలితాల ప్రకటనకు ముందు ఆ విభాగం అన్ని సబ్జెక్టులకు ప్రాథమిక సమాధాన కీని విడుదల చేస్తుంది. అభ్యర్థులు అభ్యంతర సమర్పణ విండో సమయంలో ప్రత్యేక పోర్టల్ ద్వారా అభ్యంతరాలను లేవనెత్తగలరు. అభ్యంతరాలను మూల్యాంకనం చేసిన తర్వాత తుది సమాధాన కీ మరియు వ్యక్తిగత స్కోర్ కార్డులు ప్రచురించబడతాయి. ఈ పారదర్శకమైన మరియు దశలవారీ విడుదల మూల్యాంకన ప్రక్రియలో నిష్పాక్షికత మరియు ఖచ్చితత్వాన్ని నిర్ధారిస్తుంది. అంచనా వేసిన కాలక్రమం ఈ క్రింది విధంగా ఉంది. ప్రిలిమినరీ ఆన్సర్ కీ విడుదల జూన్ రెండు వేల ఇరవై ఐదు చివరి వారంలో జరగనుంది. అభ్యంతరాల సమర్పణ విండో జూలై రెండు వేల ఇరవై ఐదు మొదటి వారంలో తెరిచి ఉంటుంది. తుది సమాధాన కీ జూలై రెండు వేల ఇరవై ఐదు చివరి వారంలో విడుదల చేయబడుతుంది. తుది ఫలితాలు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మొదటి లేదా రెండవ వారంలో వెలువడే అవకాశం ఉంది. ఏపీడీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలను ఆన్లైన్లో ఎలా తనిఖీ చేయాలి? ఫలితాలు ప్రకటించిన తర్వాత అభ్యర్థులు అధికారిక ఏపీడీఎస్సీ వెబ్సైట్ను సందర్శించడం ద్వారా వారి స్కోర్లను సులభంగా తనిఖీ చేయవచ్చు. ముందుగా వారు హోమ్ పేజీకి నావిగేట్ చేసి ఫలితాల ప్రకటన తర్వాత ప్రముఖంగా ప్రదర్శించబడే ఏపీడీఎస్సీ ఫలితం రెండు వేల ఇరవై ఐదు లింక్పై క్లిక్ చేయాలి. అభ్యర్థులు తమ హాల్ టికెట్ నంబర్,